తెలియజేయడం ఏమనగా, మన నంద్యాల వాస్తవ్యుడు, నంద్యాలలో సంజీవనగర్ గేట్ దగ్గర సైకిల్ షాప్ బంకు పెట్టుకొని నడుచుకుంటున్న దస్తగిరి సాబ్ గారి యొక్క మనవడు షేక్ షరీఫ్ జాఫర్ అనే అతను మిలిటరీలో పనిచేస్తూ మొన్న జరిగిన ఆపరేషన్ సింధూర్లో తన యొక్క చాకచక్యంతో పాకిస్తానీలను ఓడగొట్టిన ఘనతలో అతనికి మిలిటరీ వాళ్ళు చాలా అతని సేవలను ప్రశంసించి జనరల్ అర్జున్ సింగ్ రాథోర్ ఒక అవార్డును ప్రదానం చేయడం జరిగింది. ఇది నంద్యాల ప్రజలందరికీ కూడాను గర్వకారణము. కాబట్టి అటువంటి మన దేశం కోసం, మన కోసం ప్రాణాలకు తెగించి, భార్య బిడ్డలు వదిలిపెట్టి, తల్లిదండ్రులు నంద్యాలలో ఉన్నప్పటికీ వారి తండ్రి గారైన జబ్బార్ గారు నాకు డిగ్రీలో క్లాస్మేటు, వాళ్ళ తమ్ముడు ఇస్మాయిల్ నాకు చిన్నప్పటి నుంచి స్నేహితుడు. అటువంటి వాళ్ళు నంద్యాలలో ఉండడం మనకు గర్వకారణము. అటువంటి వాళ్ళని మనం సన్మానం చేసుకోవడము నిజంగా మనం అదృష్టం చేసుకున్నామని చెప్పాలి. ప్రతి భారతీయుడు కూడా గర్వించదగిన విషయం ఇది. కాబట్టి ఈరోజు మన ఫిరోజ్ గారి యొక్క సన్నిధానంలో వారి యొక్క కోరిక మేరకు అంతేనేమో అందరం కూడా కలిసి మా అతన్ని సన్మానించుకోవడం మనం గర్వంగా భావిస్తూ ఈరోజు ఒక చిరు సన్మానం అతనికి మనం చేసినాము. కాబట్టి నంద్యాల ప్రజలందరూ కూడాను ఇటువంటి వారికి మనం చేయూతనిచ్చి మన దేశం కోసం, మన కోసం పోరాటపడుతున్న ఇటువంటి సైనికులకు ప్రోత్సాహం ఇవ్వాల్సిందిగా నేను మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
మనం చూసినాం ఉగ్రవాద దాడులు ఎట్లా జరిగినాయని. దాని తర్వాత మన ప్రధానమంత్రి గారు ఆపరేషన్ సింధూర్ అని పాకిస్తాన్ వాళ్ళ మీద అటాక్ చేశారు. అట్లాంటి అటాక్ చేసి దాని తర్వాత వాళ్ళకి ఒక గుణపాఠం నేర్పించారు. దాంట్లో ఆపరేషన్ సింధూర్లో మన నంద్యాల వాసి జాఫర్ అని వారిలో కూడా ఆయన పార్టిసిపేట్ చేసి మన విజయకేతనం పాటించారు. అది మన నంద్యాల వాడు, మనకు చాలా అదృష్టం. ఇట్లాంటి నంద్యాల వాళ్ళు మన వాసులు ప్రతి ఫీల్డ్లో ఉన్నారు, ఒక స్పోర్ట్స్ ఫీల్డ్లో కానీ, ఒక ఆర్మీ ఫీల్డ్లో కానీ. ఎందుకంటే మనం చాలా గర్వపడాలి, ఇట్లాంటి వాళ్ళు మన నంద్యాలలో ఉన్నారు. వాళ్ళకి ఒక అవార్డు కూడా ఇచ్చడం జరిగింది, అర్జున్ సింగ్ రాథోడ్ అవార్డు. దానికోసం మళ్ళీ ఒకసారి మన షేక్ జాఫర్ గారికి ధన్యవాదాలు తెలుసుకుంటూ, ఇట్లానే మన కంట్రీ కోసం మీరు ఇంకా చాలా ఇది చేయాలని, కాపాడాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
జై భారత్.
జై భారత్.
జై భారత్.
ఇలా వాళ్ళ ఫాదర్ బాగాలేకుండా హాస్పిటల్లో అడ్మిట్ అయినా.
87, I got a teacher post by the help of our Farooq Bhai. All the people at Ongole district, and at the time of interview, first they called me, MDO call Jabbar from Nandyal. అని నేను లేచిపోతుంటే అందరూ ఉండి, "ఫారూక్ క్యాండిడేట్ అయ్యా." అప్పటి వరకు నేను మర్చిపోయినాను.
అరే రే, రే, నాకు ఇంత గర్వం ఉందా, మా ఫారూక్ సార్తో నాకు ఇంత రెస్పెక్ట్ ఇస్తున్నారా, you are selected first, నువ్వు నీకు ఏ ప్లేస్ కావాలో కోరుకో అని చెప్తే, సార్ నాకు గొల్లవాళ్ళపల్లె కావాలంటే ఇమ్మీడియట్గా ఎండిఓ సైన్ చేసి తీసుకోమ్మా అని అటువంటి సాయం చేసినాడు ఫారూక్ సార్. మనము, నేను మాత్రం జీవితంలో మర్చిపోను. ఎందుకంటే చిరు సహాయం చేసినా, ఏ సహాయం చేసినా, నేను రిటైర్డ్ అయ్యేంత వరకు నాకు ఒక లైఫ్ని ప్రసాదించిన ఘనత ఫారూక్ గారికి చెందుతుంది. ఈ సందర్భంగా నేను ఆయనకు కృతజ్ఞతలు చెప్తున్నా, ఆయన కుమారుడు కూడా కృతజ్ఞతలు చెప్పి, ఫ్యూచర్లో మీరు కూడా అట్లా సాయం చేయండి సార్ అని మా సార్ను రిక్వెస్ట్ చేస్తున్నాను.
महाराज क्लास.